నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే రేపు 12వ తారీఖు 12వ నెల 24వ సంవత్సరంలో వచ్చే చాలా అద్భుతమైన రోజు అండి. ఇలాంటి డేటు నెల కలిసి వచ్చే రోజులలో మనం ఒక ఏంజల్ నెంబర్స్ని గురించి ఒక చిన్న చిన్న పరిహారాలు చేసినా కూడా మనకి చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతున్నాం. ఇంకా రేపు ఎలాంటి ఒక పరిహారాన్ని మనం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి ఇలాగా మనకి ఒక డేట్ కానీ లేదంటే నెల కానీ కలిసి వచ్చినా, లేదంటే డేటు నెల సంవత్సరం మూడు కూడా కలిసి వచ్చిన రోజుల్లో ఇలాగా ఎప్పుడైతే మ్యాచ్ అవుతూ ఉంటాయో అలాంటి రోజుల్లో కనుక మనం ఉపయోగించే ప్రతి ఏంజల్ నెంబర్కి మంచి శక్తి అనేది ఉంటుందండి. మనం సాధారణంగా మామూలు రోజుల్లోనే ఏంజల్ నెంబర్స్ గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఏంజల్ నెంబర్స్ ఎందుకు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి, ఏంజల్స్ మనకి ఏం చెప్పబోతున్నారు అనేది ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. అంటే ఒక 777 కానీ 888 కానీ ఎలా అయితే మనం ఒక ఏంజల్ నెంబర్స్ చూస్తూ ఉన్నామో అలాగే రేపు అండి 12 12 అంటే 12వ తారీఖు 12వ నెల 1212 అనే ఒక ఏంజల్ నెంబర్కి చాలా శక్తి ఉందండి. అందువల్ల రేపు ఉదయం కనుక లేచిన తర్వాత రేపు రాత్రి 12 గంటల లోపు ఎవరైతే ఈ పదాన్ని ఒక 12 సార్లు అనుకోగలుగుతారో నిజంగా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఒక 3 రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందువల్ల అనంటే 12 12 అంటే ఎంతండి, 1 + 2 ఎంత, 3. అలాగే మనకి నెలలో కూడా 12వ నెల కాబట్టి అలాగే 1 + 2 అనేది 3 అనే సంఖ్య వస్తుంది. ఖచ్చితంగా 3 అనడానికి మంచి శక్తి ఉందండి. త్రిమూర్తుల సాక్షిగా మనం చక్కగా ఒక విశ్వాన్ని మనం అడుగుతున్నాము, నాకు పలానా కోరిక తీరాలి అని. కానీ ఒక విషయం గురించి మనం ఆలోచిస్తూ ఒక విశ్వాన్ని అడుగుతూ చేయబోయే ఒక పరిహారం అండి ఇది. ఇంకా ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని అంటే రేపు మనం మధ్యాహ్నం 12 గంటలకి 12 గంటలకి మీరు ఈ మాటని అంటే రేపు ఉదయం నుంచి రాత్రి 12 గంటల లోపైనా అనుకోవచ్చు. పర్టికులర్గా మీరు ఒక టైం మెన్షన్ చేసుకుని అలారం లాంటిది ఏదైనా పెట్టుకొని మధ్యాహ్నం 12 గంటలకు కానీ రాత్రి 12 గంటలకు కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మీరు ఒక 12 సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్.
నిజంగా చాలా అంటే చాలా అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. ఏదైతే ఒక విషయాన్ని మీరు అనుకుంటున్నారో ఒకే ఒక విషయం అండి. ఫస్ట్ మనకి ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో కోరికలు ఉండొచ్చు. ఏదైనా మనకి ఒక కోరిక తీరాలి అని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నామో అలాంటి ఒక కోరికని మనం తీర్చుకోవాలని అనుకోండి. ఖచ్చితంగా అలాంటిది విషయాన్ని మనసులో అనుకుంటూ మనం ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. మధ్యాహ్నం 12 గంటలు ఖచ్చితంగా చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా 12 12 గంటలకి కనుక ఇలా కనుక చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. టైం పర్టికులర్గా కుదరని వాళ్ళు కనుక రేపు రాత్రిలోపు, రేపు అంతా కూడా ఉదయం నుంచి రాత్రి 12 గంటల లోపు అయినా సరే ఇలా మీరు చేయగలిగితే ఈ విశ్వం అండి ఏదైతే మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా ముచ్చటగా 3 రోజులలో మీ కోరికని, మీరు అడిగిన ఒక విషయాన్ని మీ దగ్గరకు వచ్చి చేరుస్తుందండి. ఇంకా అలా కోరిక గురించి మనం అనుకోవడానికి ముందుగా మీరు రాత్రిపూట పడుకునే ముందు మీ ఎడమ చేతి మీద మీరు ఏం చేస్తారు అని అంటే, ఎడమ చేతి మీద మీ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్కి బొట్టన వేలికి కింద అంటే శుక్ర భగవానుడు నివసించే స్థలంలో, ఇంతకుముందు కూడా మన వీడియోస్లో తెలియచేశాము. అలాగే ఎడమ చేతికి కింద బొటన వేలికి కింద శుక్ర భగవానుడు నివసించే స్థలంలో 12 12 అనే ఒక ఏంజల్ నెంబర్ని రాసుకోండి రెడ్ కలర్ పెన్నుతో, రెడ్ కానీ గ్రీన్ కానీ. అలా 12 12 అనే ఒక ఏంజల్ నెంబర్కి ఏంటి అర్థము అనంటే, నిజంగా ఏదైనా ఒక విషయాన్ని మనం అనుకుంటున్నాము అనంటే అది ఖచ్చితంగా సక్సెస్ చేయగలిగే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్కి ఉందండి. అది ఖచ్చితంగా విశ్వం మన దగ్గరికి రప్పిస్తుందనమాట. మనం అనుకునే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ని లెఫ్ట్ హ్యాండ్లో రాసుకున్న తర్వాత మనం ఇప్పుడు చెప్పిన టైమింగ్స్లో మధ్యాహ్నం 12 గంటలకు కానీ రాత్రి 12 గంటలకు కానీ మీరు ఇప్పుడు ఏమనుకోవాలి అని అంటే, నిజంగా ఏదైనా ఒక విషయాన్ని సంకల్పం చేసుకున్నాను, నాకు జరగలేదు అనే విషయం అనేది రేపు మీ మనసులోనికి రానివ్వకండి. ఇన్ని రోజులు అనుకున్నాను, ఇప్పుడు మటుకు జరిగిపోతుందా? ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉంటాం. చాలా కమెంట్స్లో కూడా కొంతమంది అంటూ ఉన్నారు, అక్క ఇలా చాలా చేసి చూశానక్క, నాకు జరగలేదు అని. ఏదైనా ఒక విషయం అండి మనకు జరగనప్పుడు మనం అలా వదిలేసి ఊరుకుంటామా? మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాం కదా. ఒక జాబ్ అనేది మనకి ఇంటర్వ్యూలో మనం వెళ్తూ ఉంటాం, అది మనకి సక్సెస్ అవ్వలేదు, సెలెక్ట్ అవ్వలేదు అని అంటే ఆ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ అనుకుని ఎలా అయితే వెళ్ళిపోతూ ఉంటామో అలాగే పరిహారాలండి మనకి సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి కూడా ఈ పరిహారాలకు తగిన ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. అందువల్ల రాత్రిలోపు మళ్ళీ కూడా మీరు ఇలాంటి మంచి మంచి రోజుల్లో ఈ ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించడం వల్ల మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పదాన్ని మీరు 12 సార్లు రాసుకున్నా సరే, లేదంటే 12 సార్లు అనుకున్నా సరే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ మాట ఏంటి అని అంటే అండి, మీరు ఏదైతే ఒక కోరికని అనుకుంటున్నారో ఆ కోరిక మీకు జరిగినట్టుగా, అంటే నా కోరిక తీరింది, అది ఏదైనా సరే మీరు మెన్షన్ కూడా చేయాల్సిన అవసరం లేదండి. నేను అనుకున్న నా కోరిక తీరింది, ప్రపంచానికి ధన్యవాదములు అంటే అండి, డబ్బు ఒక 1,00,000 రూపాయలు మీకు అవసరం అనుకోండి, ఆ 1,00,000 రూపాయలు నాకు దక్కినాయి అని చెప్పేసి ఎప్పుడూ కూడా మన విశ్వానికి తెలియజేస్తూ ఉండాలి. ఒక ఏంజల్స్ని కూడా తలుచుకుంటూ, అంటే 12 12 ఒక ఏంజల్ నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్లో రాసుకుంటూ, రాసుకున్న తర్వాత ఈ మాటని, నేను అనుకున్న కోరిక నాకు తీరింది, నాకు అనుకున్న కోరిక తీరింది అని చెప్పేసి 12 సార్లు మనసులో అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎప్పుడు కూడా మనకి ఎవరైనా ఒక గుడ్ న్యూస్ చెప్తూ ఉంటారు, అరే నువ్వు ఎగ్జామ్స్లో పాస్ అయ్యావురా, నువ్వు అనుకున్న కోరిక నువ్వు అనుకున్నట్టుగానే జరిగిందిరా అని చెప్పి ఎదుటి వాళ్ళు చెబితే ఎలా అయితే మనం రియాక్ట్ అవుతూ ఉంటామో అలాగే చక్కగా రియాక్ట్ అవుతూ చక్కగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో నా కోరిక తీరింది, నేను ఏదైతే అనుకున్నానో అది నాకు విశ్వం నా దగ్గరికి అందించింది అని చెప్పి విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ 12 సార్లు ఈ పాజిటివ్ అయిన ఒక మెసేజ్ని మీరు అనుకుంటే కనుక సరిపోతుందండి. నిజంగా ఆ 12 12 అనే ఒక నెంబర్కి అంత శక్తి ఉందండి. మీరు ఇంకా 12 సార్లు రాసుకున్నా కూడా, మీరు ఏదైనా ఒక బుక్ నోట్బుక్ పెట్టుకున్నా కూడా ఆ బుక్లో కూడా 12 సార్లు రాసుకోండి. నేను అనుకున్న కోరిక నాకు తీరింది అన్న ఒక నమ్మకం అనేది మనకి మనం కల్పించుకోవాలండి. ఒకళ్ళకి ఎవరైనా ఒకళ్ళు వచ్చి మనకి కల్పించడం కాదు, మన మీద మనకి నమ్మకం కలగాలి. కాబట్టి ఈ కోరికని, ఈ విషయాన్ని నేను సాధించాను, ఎలాగైనా సరే నేను సాధించాను, ఈ విశ్వం నాకు సహాయం చేసింది అన్న పాజిటివ్ మెసేజ్తో 12 సార్లు ఒక బుక్లో రాసుకోవడం కానీ 12 సార్లు అనుకోవడం కానీ చేయండి. లెఫ్ట్ హ్యాండ్లో 12 12 అనే ఒక సంఖ్యని రాసుకోండి పడుకునేలోపు. మంచి రిజల్ట్ అండి. ఏదైతే ఒక విషయం కోసం మీరు చేస్తున్నారో దానికి సంబంధించిన మంచి మంచి విషయాలని మీ దగ్గరికి విశ్వం తీసుకొచ్చి చేరుస్తుందండి ఖచ్చితంగా 3 రోజుల్లో. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.